Karimnagar 65వ డివిజన్కు చెందిన వాసాల అఖిల్ లక్ష్మీనగర్లోని పాఠశాల విద్యార్థులకు బ్యాగులు, నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు, కిట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసాల అఖిల్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారి చదువుకు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు దేవసాని హరీష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఇలాంటి కార్యక్రమాన్ని తన ముందుకు తీసుకువచ్చిన అంతర్యామి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు అజయ్కి ట్రస్ట్ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు నలుమాస్ హరికృష్ణ, గరిపెల్లి సతీష్, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు karimnagarలోని లక్ష్మీనగర్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, బ్యాగులు, పెన్సిల్ కిట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు చదువు విషయంలో అన్ని సౌకర్యాలు అందించి వారి యొక్క చదువుకు ఫ్యూచర్ భవిష్యత్తుకు అన్ని విధాలలో తోడ్పడాలని నా యొక్క ఉద్దేశం. ఈ యొక్క కార్యక్రమానికి నాకు సహకరించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు దేవసాని హరీష్ గారికి మరియు ఇలాంటి కార్యక్రమం నా ముందుకు తీసుకొచ్చిన అంతర్యామి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు అజయ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.